హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఈ వీడియోలో ప్రభుత్వానికి షాక్ అండి. ఉద్యోగుల తడాఖా చూపిస్తూ ఉన్నారు. సో జగన్ కు షాక్ ఇచ్చిన ఉద్యోగులు ఇచ్చిన డబ్బును వెనక్కి తిరిగి ఇచ్చేశారు. ఒక ఇన్సిడెంట్ గురించి అయితే ఈ వీడియోలో మాట్లాడుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. ఇక వైకాపా అధికార వైకాపాకు ఉద్యోగులు షాక్ ఇస్తున్నారండి. ఎలా అంటే ఉద్యోగ ఉపాధ్యాయ ఓటర్లను కొల్లగొట్టేందుకు ఆ పార్టీ నేతలు, అభ్యర్థులు ప్రలోభాల వల విసురుతూ ఉన్నారు. ఇక గ్రామాలు, పట్టణాలు, నగరాలు, వార్డులు, డివిజన్ల వారీగా ఇన్ఛార్జ్లను నియమించి మరీ పోస్టల్ బ్యాలెట్ ఓట్లను కొల్లగొట్టే వ్యూహం అయితే చేస్తున్నారట. గత 5 ఏళ్లుగా అధికార పార్టీ అరాచకాలతో ఇబ్బందులు పడిన ఉద్యోగులు మాత్రం వారికి ఓటేసేందుకు ససేమిరా అంటున్నారు. అవునండి, ఇప్పుడు ఎవరైతే ఇబ్బందులకు గురయ్యారో అంటే వారి ఆర్థికంగా కావచ్చు, మరో విధంగా కావచ్చు, సో అవన్నీ చూసిన వారైతే ససేమిరా అని అయితే అంటున్నారు. ఇక వైకాపా నాయకులు పోస్టల్ బ్యాలెట్ కేంద్రాల వద్ద మోహరించారండి కొన్ని చోట్ల. సో అక్కడక్కడ అన్ని చోట్ల ఇక్కడ ఓటుకు 5,000 ఇస్తామని ప్రజలను ప్రలోభాలకు, ఓటర్లను ప్రలోభాలకు గురి చేస్తూ ఉన్నారట. అయితే అయినా ఉద్యోగ ఉపాధ్యాయులు తిరస్కరిస్తూ ఉన్నారు. సో ఆఫర్ వద్దని చెప్పేసి చెప్తున్నారు. సో ఒక సంఘటన జరిగిందండి ఇందుకు నిదర్శనంగా. ఏంటంటే ఒక మహిళా ఉద్యోగి ఓటు వేసేందుకు వెళ్తుండగా అక్కడే ఉన్న వైకాపా నాయకులు ఆమెను చూసి ఓటు వెయ్యాలని అభ్యర్థిస్తూ 5,000 రూపాయలు అయితే ఇవ్వబోయారు. ఆ మొత్తాన్ని ఆవిడ తిరస్కరించి నేరుగా టీడీపీ తెలుగుదేశం పార్టీ శిబిరం వద్దకు వెళ్ళి 10,000 రూపాయలు అందజేస్తూ ఈ ఎన్నికల్లో ఖర్చులకు వాడండి, ఇది మీ పార్టీకి నా విరాళం అని చెప్పారండి ఆవిడ. దీంతో వైకాపా నాయకులు కంగు తిన్నారు. 5 ఏళ్లుగా ఈ ప్రభుత్వాన్ని భరించాం, మరోసారి వైకాపాకు ఓటు వేస్తే మాపై మేము వేటు వేసుకున్నట్లయింది ఈ సందర్భంగా ఆవిడ వ్యాఖ్యానించారట. సో ఇది అండి ఇప్పటి వరకు ఉన్న ఇన్ఫర్మేషన్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతున్నాను. Thank you for watching this video.